అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పవన్ కళ్యాణ్ ఈ పేరే ఒక వైబ్రేషన్. ప్రస్తుతం సౌత్ ఇండియాలో ఒక తుఫాన్లా బీజేపీకి సౌత్ ఇండియాని ఒక కంచి కోట్ల మార్చే ప్రయత్నంలో భాగంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడా అంటే అవును అనేటువంటి సమాధానాలు వినపడుతున్నాయి. ఇప్పటికే తమిళనాడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి politics మనమంతా చర్చించుకుంటా ఉన్నాం రోజువారీ జీవితంలో. ఇప్పుడు ఇప్పటికే డిఎంకే వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఒక నినాదాన్ని తీసుకొని విజయ్ని ఎన్డీఏ కూటమిలో తీసుకొచ్చేటువంటి బాధ్యతను తనే భుజాన్ని ఎత్తుకొని ఎట్టి పరిస్థితుల్లో రాబోయేటువంటి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించే దానికోసం, డిఎంకే కూటమిని బద్దలు కొట్టేదానికోసం రాబోయేటువంటి తమిళనాడు పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమికి ఉన్న ఎక్కువ ఎంపీ స్థానాలని బద్దలు కొట్టేసి అక్కడ ఎన్డీఏ ఎంపీ స్థానాలని నింపేదానికోసం పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ సమీకరణలు ఇప్పటికే తమిళనాడు రాజకీయాల్లో చాలా హాట్ హాట్గా మారిపోయాయి. అది పక్కన పెడితే తర్వాత కర్ణాటక ఎలక్షన్స్ కూడా నియర్బై ఉన్నాయి. కర్ణాటక ఎలక్షన్స్లో కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కోటని బద్దలు కొట్టి మళ్ళీ అక్కడ బీజేపీని అధికారం తీసుకురావడం కోసం పవన్ కళ్యాణ్ తన బాధ్యతను భుజాన్ని ఎత్తుకున్నాడు అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. ఏది ఏమైనా సౌత్ ఇండియా మొత్తానికి పవన్ కళ్యాణ్ ఒక ట్రబుల్ షూటర్ కాబోతున్నాడా? ఈ విషయాలన్నీ చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, పవన్ కళ్యాణ్ నయా స్ట్రాటజీ, ఎట్టి పరిస్థితుల్లో కోల్పోయిన కర్ణాటకను తిరిగి బీజేపీని తీసుకురావాలి, ఆ అవకాశం లేని తమిళనాడులో ఎన్డీఏ కూటమికి ఎక్కువ భాగస్వామ్యాన్ని తీసుకురావాలి, కేరళలో కూడా ఖచ్చితంగా ఎన్డీఏకు ఒక ఉనికిని తీసుకురావాలి, తెలంగాణలో ఖచ్చితంగా వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లోనూ వెంటనే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఒక మంచి స్థాయిని ఏర్పరచాలి, తెలంగాణలో అధికారాన్ని సంపాదించాలి, అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారాన్ని కాపాడాలి, లాంగ్ రన్ అధికారాన్ని ఆంధ్రప్రదేశ్లో కంటిన్యూ చేయాలి. ఇది పవన్ కళ్యాణ్ అయ్యా స్ట్రాటజీగా కనపడుతూ ఉంది.
డెఫినెట్గా మీరు ఉపోద్ఘాతంలో చెప్పిన ఇప్పుడు చెప్పిన మొత్తం ఏంటంటే 1+4. ఒకటి విజయానికి నాంది పలికింది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కూటమి సక్సెస్ అయింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలకుండా రాజకీయం చేద్దాం అనుకుని ఇక్కడ సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే టీడీపీని కలిపి బీజేపీతో కలిసి ముందు ముగ్గురు వెళ్ళి అవతల వ్యక్తిని కొట్టేశాడు అనమాట.
అవును,
151 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం చేశాడు, చెప్పి చేశాడు.
అవును, అవును.
ఇకపోతే ఈ సక్సెస్ఫుల్ ఫార్ములా దక్షిణ భారతదేశంలో ప్రవేశపెట్టాలి. ప్రవేశపెట్టాలి అంటే ఈ విధంగా జరగాలంటే నమ్మకమైన వ్యక్తి ఉండాలి, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తి ఉండాలి, రాజకీయ స్వలాభాపేక్ష లేని వ్యక్తి ఉండాలి, దేశం భక్తి ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది అనేది వాళ్ళు ఆలోచించారు. ఎవరు? కేంద్ర ప్రభుత్వం, మోదీ గారు కావచ్చు, అమిత్ షా కావచ్చు. కాబట్టి దక్షిణ భారతదేశంలో ఇతనుకున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ దృష్ట్యా కానీ హిందూ సనాతన సంప్రదాయం కోసం ఈయన తీసుకున్న స్టెప్స్ గురించి కూడా అటు ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ అందరూ కూడా ముక్త కంఠంతో ఈ వ్యక్తి అయితే కరెక్ట్ అని చెప్పేసి బాధ్యత, గురుతర బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టారు. అతను ప్రూవ్ చేసుకుంటాడు. మహారాష్ట్ర ఎలక్షన్లో రిజల్ట్ మనం చూసాం. లేకపోతే మీరు అన్నట్టు ఆసేతు హిమాచలం విస్తరించిన బీజేపీకి కొరకరానికి కొయ్యగా దక్షిణ భారతదేశంలో ఈ రాష్ట్రాలు ఉన్నాయి. మీరు చెప్పిన 4 అంటే సక్సెస్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది, 3 కలిసి.
అవును.
ఇక ఏముంది కర్ణాటకలో ఇప్పుడు నిన్నటిదాకా సిద్ధరామయ్య నుంచి ఇప్పుడు డీకే శివకుమార్ ముఖ్యమంత్రి అని చెప్పి 2 రోజుల నుంచి జరుగుతుంది.
అవును.
ఆ ప్రభుత్వం ఉంటుందా లేదా, వీళ్ళిద్దరి మధ్య కొట్టుకుని పోయింది అనే పరిస్థితులు అక్కడ ఉంది.
<laughs> అవును.
ఇకవైపు కేరళ రోజు రోజుకి అక్కడ వామపక్షాల యొక్క భావజాలం తగ్గిపోతుంది. బీజేపీ వాళ్ళు చాలామందిని హత్య చేశారు అక్కడ కేరళలో, రాష్ట్రాల్లో. తర్వాత తమిళనాడులో ఏర్పాటువాద ఉద్యమాలకు నిలయమైన ద్రావిడిజం అనే తమిళనాడులో ఎవరు ఊహించిన విధంగా వాళ్ళ యొక్క పార్టీలు తప్పితే ఇంకొక రాష్ట్రం నుంచి ఇంకో కేంద్రం నుంచి అరువు వచ్చే వాళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు అక్కడ. కానీ ఫస్ట్ టైం ఒక వ్యక్తిని యాక్సెప్ట్ చేశారు, ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్. అవునా కాదా? లక్షలాది మంది సభలో, మురుగన్ సభలో, మురుగన్ సమావేశంలో ఆయన అభినవ మురుగన్తో పోల్చారు ఆయన్ని. అన్నా డిఎంకే వ్యవస్థాపకుడు ఎంజీఆర్తో, అభినవ ఎంజీఆర్తో పోల్చారంటే మరి దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చిత్తశుద్ధి, పవన్ కళ్యాణ్ గారికి ఆ యొక్క రాష్ట్ర సమస్యల పట్ల ఉన్న అవగాహన కావచ్చు, హిందువుల రక్షణ కావచ్చు, ఆ రోజు పర్ఫెక్ట్గా ఇచ్చాడు. శివుడు మెడలో పాము బుస కొడితే ఈ యొక్క నాస్తికవాదులన్నీ ఎలుకల్లాగా పారిపోవాల్సిందే అన్నాడు. స్ట్రైట్ ఇది. కాబట్టి దక్షిణ భారతదేశం మీద పూర్తి అవగాహన ఉన్నాడు సార్. రేపు నెక్స్ట్ ఇయర్లో జరిగే ఎలక్షన్లో తమిళనాడులో ఆయన ప్రభావం చాలా కీలకంగా ఉంటుంది. తెలుగు వాళ్ళు కూడా 60 నుంచి 70 నియోజకవర్గాల ప్రభావం ఉంది చెన్నైలో స్థిరపడిన వాళ్ళు. కాబట్టి అదొకటి దెబ్బ. అందులో చెన్నైలో ఈయన చిన్నతనంలో చదువుకున్నాడు అక్కడ.
అవునవును.
తర్వాత తమిళం అనర్గంగా మాట్లాడే ఇది కలిసి వచ్చింది, బ్రహ్మాండంగా మాట్లాడాడు.
మొన్న తమిళ్లోనే కదా ఉపన్యాసించారు.
అదొకటి అయితే ఒకవైపు ఇంకో అన్నామలై, నయనార్ నాగేంద్రన్ వీళ్ళంతా కలిసి ఎట్లయినా కానీ పన్నీర్సెల్వం వీళ్ళంతా కలిసి మీరన్నట్టు విజయ్ అనే ఫార్ములాలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ అయిందో విజయ్ని కూడా తీసుకొని ఎట్లయినా అధికార పార్టీని కొట్టాలనేది మెయిన్ ధీమాగా కనపడుతుంది. అదొకటి. రెండోది మీరన్నట్టు కర్ణాటక రాష్ట్రం అంతకుముందు బీజేపీ అధికారంలో ఉంది. కేవలం అంతర్గత కుమ్ములాటలో అది కోల్పోయి కాంగ్రెస్ గారికి అవకాశం ఇచ్చారు. అది జరగకుండా ఉండటానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అక్కడ కూడా బెంగళూరులో స్థిరపడిన IT నిపుణులు కావచ్చు, తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, బార్డర్ మీకు తెలియని అంశమే, అక్కడ దృష్టి పెడుతున్నారు.
అవునవును అవును.
ఒకవైపు కుంకి ఏనుగులు తీసుకురావడానికి కర్ణాటక ప్రభుత్వంలో సఖ్యతతో ఉంటానే రేపు పార్టీ కోసం, పార్టీ లైనప్ కోసమే కృషి చేస్తాడు ఆయన. ఇంకొకటి ఇకపోతే తెలంగాణ రాష్ట్రం ఇప్పుడిప్పుడే బీజేపీ అమీష్, మనం సంజయ్ గారు ఉన్నప్పుడు ఎట్లయితే బీజేపీ బాగా పతాక శాసకులు స్థాయిలో వెళ్ళిపోయిందో, తర్వాత ఊహించిన విధంగా ఎందుకు మార్చారో తెలియదు, డౌన్ అయిపోయింది,
అవును అవును. బీజేపీ స్వయంకృత అపరాధం.
స్వయంకృత అపరాధం.
అవును.
ఇప్పుడు మళ్ళా ఈ రోజు రేపు అధ్యక్షుడు కొత్త అధ్యక్షుడు అంటున్నారు, ఈటెలు అంటున్నారు, అరవింద్ అంటున్నారు, రామచంద్రరావు అంటున్నారు, రామచంద్రరావు ప్రయాణాలు అంటున్నారు.
ఏదో రామచంద్రరావు ఫైనల్ అయిందని వార్త వస్తుంది.
సరే, ఏదైనా అధిష్టాన నిర్ణయాన్ని దాని ప్రకారం బీజేపీ నెక్స్ట్ ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. దీంతో పాటు బీజేపీకి సపోర్టుగా పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్లో ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో తెలంగాణలో కూడా అంతే ఉంది.
అవును.
కాబట్టి డెఫినెట్గా ఇక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి వెళ్తే కనుక భవిష్యత్తులో బాగుండదు అనమాట. అది ఒక అవకాశం కనపడుతుంది. ఏదేమైనా కానీ సార్, ఎన్నిటికీ ఏంటంటే మీరు అన్నట్టు politics తెలిసినోడే పాలిటిక్స్లో సక్సెస్ అయ్యేది.
అవును.
అదే సమయంలో politics is a poison కూడా. తన మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లి కూతుళ్ళు ఏముండవు.
<laughs>
ఎగ్జాంపులే మన జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో శాశ్వత అధ్యక్షురాలుగా గౌరవంగా పిలిచి గౌరవంగా పదవి తీసేసుకున్నాడు. తర్వాత జగనన్న వదిలిన బాణం చివరికి ఆయన మీదే ఎక్కువ పెట్టింది.
అవునవును.
ఎన్ని చూస్తే politics తెలిసినాడే politics అది ఎంత వంట పట్టించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. దశాబ్దం పైన అనేక దెబ్బలు తిన్నాడు. దెబ్బలు తినడానికి ఇప్పుడు రెడీగా లేడు. ఇప్పుడు ఏంటంటే మోదీ గారి ఆశీస్సులు ఉన్నాయి. మోదీ గారి తరపున దూతగా దక్షిణ భారతదేశంలో అధికారులు తీసుకురావడానికి is the trouble shooter of NDA.
Okay.
అంతే కదా సార్, మనం అనేక ఇంటర్వ్యూలో కూడా మనం కూడా చెప్పుకున్నాం.
అవును. ఇంకొక మాట కూడా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సొంత రాష్ట్రం, జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉన్నారు కాబట్టి 15 సంవత్సరాల అధికారం కన్ఫామ్ అని చెప్పేసి పదే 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 పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. నిజంగా ఆ పరిస్థితి ఉందా అంటే?
ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఆయన చెప్పినట్టుగా ప్రస్ఫుటంగా వీళ్ళు ఇప్పుడు ఏవి అంత తేలిగ్గా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, విడిపోయే ప్రసక్తి లేదు. మేము విడిపోవాలనే ఆలోచన మాకు లేదని క్లారిటీ ఇచ్చాడు ఎవరు, పవన్ కళ్యాణ్ గారు.
అవును.
అదేవిధంగా దశాబ్దం నుంచి ఇప్పుడు 15 సంవత్సరాలు మేము ఉంటాం, జగన్ నిన్ను రానీను, నువ్వు రావాలనుకున్నాగా నీకు కుదరదు, నేనే అడ్డం నీకు అన్నాడు.
<laughs>
అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ బీజేపీ కలిసినంతకాలం ఇంకో పార్టీ అక్కడ రావటం, జగన్ రావటం అనేది కష్టం సార్. ఎట్లయినా పవన్ని దీంతో టీడీపీతో విడగొట్టాలని రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అతను క్లారిటీ ఉన్నాడు, చాలా క్లారిటీగా ఉన్నాడు. అంటే ఏంటి, రేపు ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం, రేపు నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ సీఎంగా వీళ్ళే అడ్జస్ట్మెంట్తో వెళ్తారేమో, ఏదైనా జరగవచ్చు అనమాట. ఏమంటారు? 2014లో త్యాగానికి సిద్ధపడ్డాడు, 2019 విడిగా పోటీ చేశారు కాబట్టి అతనికి అవకాశం వచ్చింది. 2024లో మళ్ళీ అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పి ఆయనే చేశాడు. కాబట్టి త్యాగాలకు సిద్ధపడింది 2 సార్లు ఎవరు? పవన్ కళ్యాణ్. కానీ నెక్స్ట్ ఎలక్షన్స్లో పాయింట్ ఆఫ్ వ్యూ వయసు రీత్యా ఏదైనా కావచ్చు, మిత్రధర్మం ప్రకారం పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థిగా ముందుకెళ్లే అవకాశం ఉండొచ్చు. అదే లోకేష్ డిప్యూటీ సీఎంగా ఉండి ఆ తర్వాత నెక్స్ట్ టర్మ్లో లోకేష్ గారు ముందుకు రావచ్చు. ఏదేమైనా కానీ కూటమి ధర్మం ప్రకారం ముందుకెళ్లే అవకాశం, అండర్స్టాండింగ్ ముందుకెళ్తున్నారు.
ఒక అండర్స్టాండింగ్లో ముందుకెళ్తున్నారు. ఏది ఏమైనా.
ఏదేమైనా వీళ్ళదే ఒకరికొకరికి ఫెవికాల్ బంధంలాగా దృఢమైనది అన్నట్టుగా కేసీపీ సిమెంట్ లాగా ఉంది పరిస్థితి.
<laughs> Okay, thank you sir.